కోడిపెట్టతో తన కూతురి ప్రాణం ముడిపడి ఉందని ఈ మహిళ ఎప్పుడూ ఊహించలేదు. ఈ మహిళ కోడిపెట్ట కాలు కొద్దిగా కట్ చేసేసరికి పక్కనే హాస్పిటల్ రూంలో ఉన్న తన కూతురు నొప్పితో అరుస్తుంది. అప్పుడు ఈమె వెంటనే తన కూతురు దగ్గరికి వెళ్ళగా దెబ్బ తగిలిన కాలు ఒక్కసారిగా నొప్పి వచ్చింది అని కూతురు చెప్తుంది. అప్పుడు ఈ మహిళ ఇది అనుకోకుండా జరిగి ఉంటుందని అనుకుంటుంది. ఇంతలో ఈమె స్నేహితురాలు వచ్చి ఈమెను చికెన్ సూప్ చేయమని పంపిస్తుంది. ఇంతలో ఈమె భర్త వచ్చి కోడిపెట్ట కనపడట్లేదు అని చెప్తాడు. అప్పుడు ఈమె వెనక్కి తిరిగి చూసేసరికి మంచంపై ఉన్న తన కూతురు కూడా కనబడకుండా పోతుంది. అప్పుడు ఈమె ఆ కోడిపెట్టకు నా కూతురు ప్రాణానికి ఏదో సంబంధం ఉందని కనిపెడుతుంది. అప్పుడు వీళ్లు గంటకు పైగా ఆ హాస్పిటల్లో తప్పిపోయిన కూతురు కోసం వెతుకుతూ ఉంటారు. కానీ వీళ్లకు తప్పిపోయిన కూతురు కనబడదు. అప్పుడు ఈ మహిళకు తన స్నేహితురాలు కంగారు పడటం చూసి ఆమెపై అనుమానం వస్తుంది. అప్పుడు స్నేహితురాలు కంగారు పడుతూ ఉండగా భర్త వచ్చి కోడిపెట్ట దొరికిందని చెప్తాడు. అదే సమయంలో తన కూతురు కూడా తిరిగి వచ్చేస్తుంది. అయినా సరే ఈ మహిళకు భయంగానే ఉంటుంది. ఎందుకంటే ఆ కోడిపెట్టకు తన కూతురుకు ఉన్న కనెక్షన్ ఏంటో ఈమెకి అర్థం కాదు. ఎందుకంటే ఈమె గత జన్మలో ఈ కోడిపెట్టను ముక్కలుగా కోసి తన కూతురు కోసం చికెన్ సూప్ తయారు చేస్తుంది. కానీ అప్పుడు ఈమెకి తన కూతురు చనిపోయి ఉండటం కనబడుతుంది. అయితే హాస్పిటల్ సీసీ కెమెరాలో ఈమెనే తన కూతుర్ని హత్య చేసినట్లు ఉంటుంది. అందుకని ఈమెను ఉరి తీయడానికి పోలీసులు అరెస్టు చేస్తారు. కానీ దేవుడు ఈమెపై జాలిపడి మళ్లీ ఈమెను కాలంలో కూతురు చావడానికి ఐదు గంటలు ముందుకు తీసుకువెళ్తాడు. ఇప్పుడు ఈ మహిళ తన స్నేహితురాలు బహుమతిగా ఇచ్చిన ఈ కోడిపెట్టను నాకొద్దని తిరిగి ఇచ్చేస్తుంది. ఇంతలో ఈమె భర్త వచ్చి నీరసంగా ఉన్న మన కూతురికి చికెన్ పెట్టడం వల్ల బలం వస్తుందని చెప్తాడు. అలాగే కూతురు కూడా చికెన్ సూప్ కావాలని అడుగుతుంది. అప్పుడు ఈమె బలవంతంగానే కిచెన్లోకి వస్తుంది. అప్పుడు ఈమె కిచెన్లో ఉన్న సీసీ కెమెరా చూస్తుంది. అలాగే మళ్లీ నేను ఎందుకని మర్డర్ కేసులో ఇరుక్కుంటున్నానని ఆలోచిస్తుంది. అలాగే తన డౌట్ క్లియర్ చేసుకుందామని కొద్దిగా కోడిపెట్ట కాలు కత్తిరించేసరికి బెడ్పై ఉన్న తన కూతురు నొప్పితో గట్టిగా అరుస్తుంది. అప్పుడు ఈమె తన భర్తతో చికెన్ కట్ చేయమని చెప్తుంది. అయితే చికెన్ కట్ చేస్తూ ఉండగా తన కూతురిని చూడగా ఆమెకు ఎలాంటి హాని జరగదు. అప్పుడు ఈమె కొంచెం టెన్షన్ తగ్గి ఊపిరి పీల్చుకుంటుంది. అప్పుడు భర్త ఈమెకు మాంసం ఇచ్చి రిపోర్టులు తేవడానికి ల్యాబ్కి వెళ్తాడు. అయితే కూతురు బాగానే ఉండేసరికి ఈ మహిళ ఆ చికెన్ వండటం స్టార్ట్ చేస్తుంది. అలాగే చికెన్ సూప్ కూతురు దగ్గరకు తెచ్చేసరికి అప్పటికే తన కూతురు చనిపోయి పడి ఉంటుంది. ఇంతలో ఈమె భర్త స్నేహితురాలితో అక్కడికి వస్తారు. నిజానికి వీళ్ళిద్దరూ ప్లాన్ చేసి ఈమెను ఇరికిస్తారు. అలాగే కూతుర్ని నువ్వే చంపావని కొడతారు. అదేవిధంగా మర్డర్ ఈమెనే చేసినట్లు సీసీ ఫుటేజ్ ఆధారాలు బయటపెడతారు. ఇంతలో పోలీసులు వచ్చి మళ్లీ ఈమెను అరెస్టు చేస్తారు. అయితే ఈమె ఈసారి కూడా అరెస్టు అవడం చూసి వెంటనే గతంలో జరిగినవన్నీ గుర్తు చేసుకోగా వెంటనే పక్కనే ఉన్న గోడను తన్నేసరికి తన భర్త స్నేహితురాలితో కూతుర్ని హత్య చేసినట్లు ఆధారాలు బయటపడతాయి. మరిన్ని స్టోరీలు కోసం వీడియో లైక్ చేయండి.